హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి, నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను పోస్ట్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్గా నేను యూస్ చేసి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టిప్స్ వల్ల టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. మన ఫస్ట్ టిప్, చాలామంది వంకాయలు తినడానికి ఇష్టపడరు. కొన్ని కొన్నిసార్లు వంకాయ కర్రీ మనం ఎప్పుడైనా చేయాలి అనుకున్నప్పుడు అవి కట్ చేసిన వెంటనే నల్లబడిపోతాయి. ఈవెన్ మనం ఒక ఫైవ్ మినిట్స్ బయట ఉంచినా సరే అలా నల్లబడకుండా ఉండాలి అంటే ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, అలాగే ఒక్క స్పూన్ వరకు పాలను అనేది వేసుకొని తర్వాత కట్ చేసిన వంకాయలు అందులో వేసాము అనుకోండి, మనకి వన్ అవర్ పాటు ఉన్నా సరే వంకాయలు అనేది నల్లబడకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఆయిల్ ఫుడ్స్ కానీ డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం కదా, కొన్నిసార్లు డీప్ ఫ్రైస్ కానీ ఆయిల్ ఫుడ్ కానీ చేసినప్పుడు అందులో ఉండే ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా ఆయిల్లో పడిపోతాయి. సో దానివల్ల మనకి ఏంటి అంటే అంతా కూడా డస్ట్ లాగా నల్లగా ఫామ్ అయిపోతుంది. మనం ఎప్పుడైనా కర్రీస్లో వేసుకున్నా కూడా అంత టేస్ట్ అనేది ఉండదు. సో ఆయిల్ని మళ్ళీ సింపుల్గా ఇలానైతే ఫిల్టర్ చేసుకోండి. డైరెక్ట్గా ఇలా మనం జాలీతో కనుక ఫిల్టర్ చేసాము అనుకోండి, అందులో ఉండే చిన్న చిన్న డస్ట్ అంతా కూడా కిందికి వెళ్ళిపోతుంది. సో అందుకని సింపుల్గా ఇలా జాలి పెట్టేసి ఫిల్టర్ పైన కొంచెం కాటన్ కనుక పెట్టేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈ కాటన్ అనేది పీల్చేస్తుంది. తర్వాత మనకి సింపుల్గా ఆయిల్ మాత్రమే సపరేట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది ఫుడ్ పార్టికల్స్ అనేది ఒక్కటి కూడా రాకుండా మంచిగా ఫ్రెష్ ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి కర్రీస్లో వేసుకున్న ఆయిల్ టేస్ట్ అనేది మారదు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా పోతాయి కాబట్టి ఆయిల్ అనేది కూడా చాలా నీట్గా అయిపోతుంది. ఇలా ఎన్ని కేజీల అయినా ఆయిల్ అయినా సరే, ఒకవేళ కాటన్ అవైలబుల్గా లేదు అనుకోండి, టిష్యూ పేపర్తోనైనా కూడా ఫిల్టర్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం రెగ్యులర్గా దేవుడి పూజకైతే కర్పూరం అయితే వాడుతూ ఉంటాం కదా. మన కర్పూరం ఏంటిదంటే మనం ఒక్కసారి తీసుకొచ్చినప్పుడు కర్పూరం అనేది తొందరగా కరిగిపోతుంది. అలా మనకు కరిగిపోకుండా ఉండాలి, మనకి ఎక్కువ రోజుల వరకు అలానే ఉండాలి, స్మెల్ కూడా పోకుండా ఉండాలి అంటే మనం ఇలా ఒక బాక్స్లో వేసి గాలి తగలకుండా ఉంచుకోవాలి. ఒకవేళ గాలి తగిలినా సరే అది కరిగిపోకుండా ఉండాలి అంటే అందులో కొన్ని రైస్, ఒక రెండు మూడు మిరియాలు వేసి మనం మూత పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా సరే కర్పూరం అనేది కరిగిపోకుండా అలానే ఉంటాయి, స్మెల్ అనేది కూడా పోదు. ఈవెన్ మనం దేవుడి దగ్గర వెలిగించినా కూడా చాలా మంచిగానైతే వెలుగుతాయి. నెక్స్ట్ టిప్, మనం కొన్నిసార్లు ఇడ్లీ కానీ దోశ కానీ మార్నింగ్ ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు వేడిగా ఉండడానికి ఇలా హాట్ బాక్స్లోనైతే పెడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు మనం హాట్ బాక్స్లో పెట్టినా సరే ఫుడ్ అనేది వెంటనే చల్లబడిపోతుంది. ఈవెన్ ఒక వన్ అవర్ కూడా ఫ్రెష్గానైతే ఉండదు, అంటే వేడిగానైతే ఉండదు. మనం పెట్టిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు వేడిగా ఉండాలి అంటే మనం ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో పెట్టడానికి ముందు కొంచెం హాట్ వాటర్ అనేది వేడి చేసి అందులో పోసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కాటన్ క్లాత్తో కానీ లేదు అంటే మనకి టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసి మనం ఫుడ్ కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మినిమం మనకి ఏంటంటే సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు ఫుడ్ అయితే వేడిగా ఉంటుంది. వేడి అనేది అస్సలు తగ్గకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనకి ఇంట్లో రెగ్యులర్గా వెజిటబుల్స్ కట్ చేయడానికి, ఫ్రూట్స్ కట్ చేయడానికి ఇలా నైఫ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. అవి కొన్ని డేస్ వాడిన తర్వాత షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. వాటిని వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. మనం ఇంట్లో పింగాణి కప్స్ ఉంటాయి కదా, టీ కప్స్ కానీ పాలు తాగే పిల్లలు పాలు తాగే కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్ని రివర్స్ చేసి వెనకాల కనుక ఇలా వీడియోలో చూపించినట్టుగా కనుక రబ్ చేసాము అనుకోండి, నైఫ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనం కొత్తగా తీసుకొచ్చిన నైఫ్ ఎంత షార్ప్గానైతే ఉంటుందో అంతే షార్ప్గా రెడీ అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గానైతే షార్ప్ చేసుకోవచ్చు. తర్వాత మనము ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏది కట్ చేసినా సరే ఈజీగా కట్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, మనం బిర్యానీ ఆకుల్ని ఓన్లీ కర్రీస్, పలావ్, బిర్యానీలో వేయడానికే కాకుండా ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. మనము ఇంట్లో కనుక ఈ ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా మనకి దోమలు అనేది విపరీతంగా వస్తున్నాయి. చాలామంది గుడ్ నైట్, ఆల్ అవుట్ అయితే వాడుతూ ఉంటున్నారు కదా. దానివల్ల కొంతమందికి అంటే లైక్ చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. కొంతమందికి బ్రీతింగ్ ఇష్యూ ఉంటుంది, వెంటనే జలుబు అయిపోతుంది. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. కొన్ని బిర్యానీ ఆకుల్ని తీసుకుని ఇలా కొబ్బరి చిప్పలో పెట్టేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అందులో ఒక రెండు మూడు కర్పూరం అనేది ఇలా పొడి చేసి వేసుకొని వెలిగించాము అనుకోండి, ఆ పొగకి ఆ ఘాటు వాసనకి ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదు. ఇలా మన న్యాచురల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, మనకి సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న దోమలన్నీ కూడా పోతాయి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ బిర్యానీ ఆకు, కర్పూరం ఉంటే సరిపోతుంది. ఈ బిర్యానీ ఆకు స్మెల్కి ఒకవేళ దగ్గు జలుబు ఉన్నా కూడా ఘాటు స్మెల్ అనేది వస్తుంది కదా, ఆ స్మెల్కి మనకి దగ్గు జలుబు తగ్గిపోతుంది, అలాగే దోమలన్నీ కూడా పోతాయి. మనకి ఎక్కువగా దోమలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చిన్నపిల్లలకి కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. మరీ ఎక్కువగా దోమలు ఉన్నాయనుకోండి ప్రతి రూమ్లో కూడా ఇలా వెలిగించి పెట్టుకోవచ్చు. నార్మల్ దోమలు ఉన్నాయి అనుకోండి ఇంట్లో అంతా కూడా తిప్పి ఆ పొగ స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది, ఈజీగా దోమలన్నీ కూడా పోతాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం సీజర్ని అయితే రెగ్యులర్గా పాల ప్యాకెట్స్ కట్ చేయడానికి కానీ ఏదైనా కట్ చేయడానికి సీజర్ని అయితే వాడుతూ ఉంటాం కదా. కొన్ని డేస్ ఈ సీజర్స్ వాడిన తర్వాత మనం ఏదైనా కట్ చేయాలి అన్నా కూడా కట్ అవ్వవు, అవి మొద్దుబారిపోతాయి. మనం వేస్ట్ అని పక్కన పడేయకుండా ఇంట్లోనే సింపుల్గా మీరైతే షార్ప్ చేసుకొని, మనం ఇంట్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, రా సాల్ట్ అయినా పర్లేదు, నార్మల్ మన కర్రీస్లో వేసుకునే సాల్ట్ ఉంటుంది కదా, అందులో కనుక పెట్టి సీజర్ని ఇలా కనుక రబ్ చేసాము అనుకోండి, సీజర్ అనేది వెంటనే షార్ప్ అయిపోతుంది. మనం తర్వాత ట్యాబ్లెట్ షీట్స్ కానీ మన పాల ప్యాకెట్స్ కానీ గ్రాసరీ ప్యాకెట్స్ కానీ ఏం కట్ చేసినా సరే ఈజీగా కట్ అయిపోతుంది. మనం తీసుకొచ్చినప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటుందో అంతే షార్ప్గా అవుతుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఫస్ట్ నేను కట్ చేసినప్పుడు అస్సలు కట్ అవ్వలేదు. తర్వాత ఇలా సాల్ట్లో రబ్ చేసి కనుక కట్ చేసాము అనుకోండి, ఈజీగా షార్ప్ అవుతుంది, మంచిగా కట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనకి ఎప్పుడైనా సరే పచ్చడి బాటిల్లో, మసాలా బాటిల్లో ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, కొన్ని డేస్ వాడిన తర్వాత వాటిని మనం ఏంటి అంటే కంపల్సరీ క్లీన్ చేస్తూ ఉంటాం every one month or fifteen డేస్కి ఒకసారి. సో అలా క్లీన్ చేసుకున్నప్పుడు ఏంటి అంటే మనకి చేయి పెట్టి క్లీన్ చేయలేము. అలా అని డైరెక్ట్గా వాటర్ పోసి నార్మల్గా క్లీన్ చేసామనుకోండి, అందులో ఉండే జిడ్డు అనేది అసలే పోదు. అందుకనేసి సింపుల్గా మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. జస్ట్ ఏంటి అంటే మనకి అందులో ఒక రెండు మూడు ఐస్ క్యూబ్స్ అనేది వేసుకోండి. ఐస్ క్యూబ్స్ అలాగే విమ్ లిక్విడ్, ఒకవేళ విమ్ లిక్విడ్ అవైలబుల్గా లేదు అనుకోండి, విమ్ సోప్ పీసెస్ ఉంటాయి కదా, ఒక రెండు మూడు అందులో కనుక వేసి మనం గట్టిగా షేక్ చేసి ఒక వన్ మినిట్ పాటు పక్కన పెట్టాలి. ఒక వన్ మినిట్ తర్వాత నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, సింపుల్గా ఈజీగా అందులో ఉండే ఆయిల్ అలాగే కారము అన్నీ కూడా ఈజీగా వదిలిపోతాయి. మనం చేత్తో రుద్దాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇదనే కాదు, నార్మల్గా మనం ఏదైనా సరే పెద్ద పెద్ద జాడీలైనా సరే, పెద్ద పెద్ద డబ్బాలైనా సరే, ఏదైనా సరే ఇలా ఈజీగానైతే మీరు క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, రిజల్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్, సమ్మర్లో పిల్లల యూనిఫామ్స్ ఎక్కువగా వైట్ షర్ట్స్ అనేది ఉంటాయి కదా, ఒకవేళ హస్బెండ్ ఏవైనా వైట్ షర్ట్స్ ఉన్నా సరే వాళ్ళు వేసుకున్నారు అనుకోండి, కాలర్ పైన ఉట్టిగానే మురికి అనేది పట్టేస్తాయి, చెమట వల్ల స్మెల్ అనేది వస్తాయి, మురికి అనేది పట్టేస్తాయి. అలా మురికి స్మెల్ రాకుండా ఉండాలి అంటే కొంచెం టాల్కమ్ పౌడర్ అనేది ఇలా కాలర్ పైన వేసి మనం రబ్ చేసి కనుక వేసుకున్నారు అనుకోండి, మురికి అనేది పట్టదు, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే మనకి మురికి అనేది కూడా కనిపించకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా దేవుడి దగ్గర ఇలా ధూప్ స్టిక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా, ధూప్ స్టిక్స్ని మనం వెలిగించినప్పుడు ఏంటి అంటే కొద్దిసేపటి తర్వాత ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. తర్వాత ఆ పౌడర్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే మంచిగా మీరు రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఎలా అంటే మనం ఇంట్లో రాగి వస్తువులు, అరిత్తడి వస్తువులు ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేయడానికైతే మనము ఇంట్లో పీతాంబరి పౌడర్ కానీ మార్కెట్లో దొరికే లిక్విడ్స్, కెమికల్స్ చాలా వాడుతూ ఉంటాం కదా, అది ఏది వాడాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా మీరు పీతాంబరి పౌడర్తో కనుక క్లీన్ చేశారు అనుకోండి, సారీ ఈ ఇప్పుడు ఏదైతే ధూప్ స్టిక్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్తో కనుక క్లీన్ చేశారు అనుకోండి, ఈజీగా మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనకి టిష్యూ పేపర్తో కానీ వాటర్తో కానీ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి one week or ten days or అయినా ఫిఫ్టీన్ డేస్ వరకు అయినా సరే రాగి ఇత్తడి వస్తువులు నల్లబడకుండా ఉంటాయి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, జస్ట్ ఆ పౌడర్ అనేది వేసి మనం గట్టిగా రబ్ చేసి క్లీన్ చేస్తే సరిపోతుంది. మనకి ఎలాంటి కెమికల్ అనేది అవసరం లేకుండా జస్ట్ ఈ ధూప్ స్టిక్ పౌడర్తోనైతే మంచిగా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో బెల్లం తెచ్చుకున్నప్పుడు కంపల్సరీ ఇలా కేజీ హాఫ్ కేజీ పీసెస్ అయితే వస్తూ ఉంటాయి కదా, ఇలా కేజీ హాఫ్ కేజీ పీసెస్ని మనం ఏంటి అంటే గట్టిగా ఉంటుంది, మనము ఎంత కట్ చేసినా సరే అంత ఈజీగానైతే కట్ అవ్వదు కదా. ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. మనము రాయితో కొట్టాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా జస్ట్ ఒక నైఫ్ తీసుకొని నైఫ్తో కనుక ఇలా గట్టిగా ప్రెస్ చేసి కనుక కట్ చేసాము అనుకోండి, చిన్న చిన్న పీసెస్గా కట్ అయిపోతుంది. మనం ఎప్పుడైనా మార్కెట్ నుండి తీసుకొచ్చిన వెంటనే ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టేసాము అనుకోండి, మనం ఎప్పుడైనా స్వీట్స్లో కానీ కర్రీస్లో కానీ సాంబార్లో కానీ చేసి వేసుకున్నాము అనుకోండి, మనకి సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మనకి ఎక్కువ టెన్షన్ లేకుండా మనం ఇన్స్టెంట్గా ఒకేసారి కట్ చేసి బాక్స్లో పెట్టుకుంటే ఎన్ని డేస్ వరకైనా సరే స్మెల్ అనేది రాకుండా కావాలి అనుకున్నప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది పూరి చేసినప్పుడు ఆయిల్ అనేది పట్టేస్తుంది, అస్సలు పొంగవు అంటారు కదా, ఈ టిప్స్ అయితే ట్రై చేయండి, మంచిగా పొంగుతాయి. ఆయిల్ అనేది అసలే పీల్చదు. మనం పూరిని చేసేటప్పుడే ఇలా మంచిగా పూరి పిండి అనేది మెత్తగా కలుపుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం బియ్య పిండిని అనేది చల్లుకోవాలి. బియ్య పిండి అనేది చల్లుకోవడం వల్ల పూరి అనేది మంచిగా పొంగుతుంది. తర్వాత ఇలా మనం ప్రెస్ చేసి గట్టిగా చేసిన తర్వాత ఎప్పుడైనా సరే పూరి చేసేటప్పుడు పూరిని కొంచెం మందంగా ఉంచుకోవాలి. మరీ పల్చగా చేసాము అనుకోండి అప్పలాగా అయిపోతుంది. సో ఎప్పుడైనా సరే కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఇలా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, జస్ట్ ఆ కన్సిస్టెన్సీలో కొంచెం మందం ఉండేలాగా పూరి చేసుకొని ఆయిల్ అనేది మంచిగా హీట్ కావాలి. నార్మల్గా హీట్ అయింది అనుకోండి పూరి అనేది నార్మల్ కలర్లో ఉంటుంది, పూరి అనేది పొంగదు. మంచిగా ఈ హీట్ అయిన ఆయిల్లో కనుక వేసాము అనుకోండి పూరి అనేది చాలా మంచిగా పొంగుతుంది, మంచి కలర్ అనేది వస్తుంది. ఆయిల్ హీట్ అవ్వడం వల్ల మనకి పూరికి ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎన్ని కేజీల పూరీలైనా సరే ఆయిల్ అనేది పీల్చవు, మంచిగా పొంగుతూ సాఫ్ట్గా ఉంటాయి. ఈవెన్ చేసిన ఒక half an hour thirty minutes వరకైనా సరే పూరి అనేది పొంగ్ పొంగుతూనే మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం శారీస్ ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ తక్కువ స్పేస్ ఆక్యుపై కావాలి అంటే ఇలా సింపుల్గా కనుక ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, శారీ, పెట్టికోట్ అన్ని బ్లౌజు అన్నీ కూడా ఒకే దాంట్లో పెట్టుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని తర్వాత రెండు మడతలు అనేది వేసుకోవాలి. తర్వాత లోపలి మడత నుండి ఇటు సైడ్కి అయితే ఫోల్డ్ చేసిన మడత ఉంది కదా, అందులో పెట్టేసి కనుక పెట్టాము అనుకోండి, ఇలా చేయడం వల్ల మనకి లోపల బ్లౌజు అలాగే శారీ పెట్టికోట్ కూడా పెట్టుకోవచ్చు కావాలి అనుకున్నప్పుడు. మనం బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టాము అనుకోండి, జస్ట్ శారీ కనుక తీసాము అనుకోండి మంచిగా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, మనము ఇలాంటి ear rings, artificial ear rings అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, కొన్నిసార్లు ఈ వెనక దిమ్మెలు అనేది పోయాయి అనుకోండి, మనకి చెవుకి ఎంత పెట్టుకున్నా కూడా జారిపోతూ ఉంటాయి. అలా పోయినప్పుడు ఏంటి అంటే మన ఇంట్లో అవైలబుల్గా వేరే దిమ్మెలు లేవు అనుకోండి, ఇలా టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దానికి వెనక భాగంలో కనుక స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి మంచిగా స్టిఫ్ అయిపోతుంది. మనకి దిమ్మకు పెట్టుకుంటే ఎలానైతే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేసి రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.